నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, అసెంబ్లీ ముఖద్వారానికి పాదాభివందనం చేసిన సీఎం చంద్రబాబు నాయుడు. అసెంబ్లీలో పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి.
రుషికొండలో కట్టిన ప్రభుత్వ భవనాన్ని వైఎస్ జగన్ నివాసంగా ఎల్లో మీడియా ప్రచారం చేస్తుందన్న మాజీ మంత్రి కొడాలి నాని.
ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలనే ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు 3 రోజుల నుంచి. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు, క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ. జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి? అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు. అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాన్ని రాజధాని చేయాలన్నదే ఆ రోజు నిర్ణయించుకున్నాం. కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి. అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విదేశాల నుంచి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. కనీసం వాళ్ళకి సౌకర్యం ఉండటానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలో ఉద్దానంలో దాదాపు 700 కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టించారు కిడ్నీ పేషెంట్ల కోసం అని చెప్పి. అదేవిధంగా విజయనగరం కావచ్చు, లేదా పార్వతీపురం కావచ్చు, ఉత్తరాంధ్రలోనే 650 కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క మెడికల్ కాలేజీ కట్టించారు. అదేవిధంగా టూరిజం ప్లేస్లో అంతర్జాతీయ సంస్థలు కానీ వ్యక్తులు కానీ వచ్చినప్పుడు అక్కడ ఒక విధి ఉండాలని చెప్పి ఒక మంచి భవనాన్ని నిర్మిస్తే 7 బిల్డింగ్లు అయ్యి, ఒక బిల్డింగ్ కాదు 7 బిల్డింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. 7 బిల్డింగులు కట్టారు. ఆ 7 బిల్డింగుల్లో 7 బ్లాకుల్ని చూపించేది జగన్మోహన్ రెడ్డి గారు 450 కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు.
ఏపీ ప్రోటీన్ స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి.
నేను
గోరంట్ల బుచ్చి చౌదరిని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పిఠాపురం ఎమ్మెల్యేగా జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం.
శాసనసభ సభ్యుడైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కాంగ్రెస్, బీజేపీలపై మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి విరుచుకుపడ్డారు.
కేసీఆర్ గారు 16 పార్లమెంట్ సీట్లు ఇవ్వండి, మనం కేంద్రంలో ఈ సంకీర్ణ శకంలో ఒక నిర్ణయాత్మకమైన పాత్రలో ఉంటామని తెలంగాణ ప్రజలకు అపీల్ చేసినప్పుడు ఇక్కడ ఈరోజున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా చాలామంది మాట్లాడినారు. ఏం చేస్తారు 16 ఎంపీలతో కేసీఆర్ గారు, ఏం చేయగలరు అని మాట్లాడినారు. ఇవాళ ఏం జరుగుతుంది అంటే 16 ఎంపీలు వచ్చిన తెలుగుదేశం పార్టీ, 16 ఎంపీ సీట్లు సాధించిన తెలుగుదేశం పార్టీ ఇవాళ తనకొచ్చిన నిర్ణయాత్మకమైన పాత్రతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అడ్డుకట్ట వేయగలిగింది, ఆపగలిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈరోజు 16 ఎంపీలతోనే ఆగిపోయింది. కానీ అదే 16 ఎంపీలు ఇక్కడ చెరి 8 చొప్పున బీజేపీ కాంగ్రెస్కి ఇస్తే ఏం జరుగుతున్నదంటే రేపు స్వయంగా బొగ్గు గనుల శాఖ మంత్రి గారు హైదరాబాద్లోనే వేలం పెట్టి మన బొగ్గు గనులను ఇవాళ బహిరంగ మార్కెట్లో వేలం వేసే ఒక దుర్మార్గమైన ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఇది.
శాసనసభలో అనకాపల్లి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన కొణతాల రామకృష్ణ.
కొణతాల రామకృష్ణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణతాల రామకృష్ణ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమస్తే.
Vijayawada civil supply corporation office నందు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి నాదెండ్ల మనోహర్.
మీరు అన్న పాయింట్ I understood. పండగలు బట్టే ఇస్తాం మనం.
కానీ రెగ్యులర్ ఎక్స్పెన్సెస్, ఇది మన స్టోరేజ్, ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తాం sir. Every day we do.
Is there any data for that district wise?
Yes sir, I full detail.
You have?
NEET పరీక్ష ఫలితాలపై సుప్రీంకోర్టు జడ్జితో సమగ్ర విచారణ జరిపించాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వి జాన్సన్ బాబు డిమాండ్ చేశారు.
నా పేరు వి జాన్సన్ బాబు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. 2024 సంవత్సరానికి సంబంధించి నీట్ పరీక్షను ఎన్టీఏ సంస్థకు కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. ఈ సంస్థ ద్వారా మరి నీట్ పరీక్షకు ముందే ఒక రోజు ముందు మరి పరీక్ష పేపర్ను లీక్ చేయడం జరిగింది.
మరీ మీదకి ఎక్కిపో మనిషి మీద ఎక్కిపోయి కన్నా దూరం ఉంటే సరిపోదు కదరా.
ఇది మరి ఎట్లా పూర్తి స్థాయిలో కేంద్రంలో మరి ఎప్పుడూ లేని విధంగా ర్యాంకులు రావడం జరిగింది. 67 మందికి మరి ఫస్ట్ ర్యాంకులు రావడం జరిగింది. 720 మార్కులకు 720 మార్కులు కూడా రావడం జరిగింది. మరి ఈ నీట్ చరిత్రలోనే ఇటువంటి రిజల్ట్ ఎప్పుడూ రాలేదని విద్యార్థులంతా భావించారు. మరి దీనికి అనుగుణంగానే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడితే మరి నిన్నటి రోజున ఏదైతే మరి నీట్ పరీక్ష లీక్ అయిన అనుమానాలతో ముగ్గురిని కస్టడీకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా నిన్న ఒప్పుకోవడం జరిగింది. ఎస్, మేము లీక్ చేశాము, 30 లక్షల రూపాయలు ఒక్కొక్కరితో వసూలు చేశామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. వారిని కఠినంగా శిక్షించాలి. ఇటువంటి ప్రతిష్టాత్మకంగా జరిగే నీట్ పరీక్షలు కానీ, నెట్ కావచ్చు, యూజీసీకి సంబంధించిన ఏ సంస్థలైనా ఎటువంటి పరీక్షలైనా సరే కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకొని లీకులు కాకోకుండా జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
బ్యాటరీ మీద పడేసారట, ముందుకెళ్ళిపోతుంది.
ఇటువంటి లీకులు జరగడానికి ప్రధానమైనటువంటి నిర్లక్ష్యం మరి కేంద్ర విద్యాశాఖకు ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. నైతిక బాధ్యతతో కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎన్టీఏ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థను వెంటనే సీజ్ చేయాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లక్షలాది మంది విద్యార్థులు, 22 లక్షల మంది ఈ నీట్ పరీక్షలో పాల్గొనడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఆశలు, మరి మేము డాక్టర్లు కావాలి అని చెప్పేసి మరి ఇంటర్మీడియట్ పూర్తి స్థాయిలో 2 ఏళ్ల పాటు బాగా చదువుకొని మరి పేద విద్యార్థులు ఉన్నారు, దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు దేశవ్యాప్తంగా కూడా ఉన్నారు. వీళ్ళు డాక్టర్ చేయాలనే ఆశతో మరి ఈ పరీక్ష కోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది.
పెట్టావా మాత్రం మొత్తం మీద పెట్టేస్తావు నువ్వు.
ఇటువంటి పరీక్షల్లో మరి విద్యార్థుల ఆశలను మరి ఎవరైతే మెరిట్ సాధించగలుగుతామో, మేము బాగా చదువుకున్నామన్న అటువంటి ఆశల పైన నీళ్లు చల్లే పద్ధతిలో ఇవాళ ఇటువంటి పరీక్షలు లీకేజ్ కావడం చాలా దారుణమైన విషయంగా మేము పరిగణిస్తూ ఉన్నాం. మొన్నటి రోజున కూడా నెట్కు సంబంధించి కూడా లీకేజ్ జరిగింది. వరుసగా మరి లీకేజ్ జరుగుతూ ఉన్నాయి.
జియో నెట్గా,
కేంద్రం విఫలమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఎన్టీఏను వెంటనే రద్దు చేసి కేంద్ర మంత్రి ఎవరైతే విద్యాశాఖ మంత్రి ఉన్నారో వాళ్ళు కూడా రాజీనామా చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏపీ ఫైబర్ నెట్.
లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.